మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. షార్ట్ నోటీస్లో వస్తూ డెఫినెట్గా నేను చెప్పింది కొంత ప్రజలకి వీలైనంత వరకు చేరగలుస్తున్నందుకు మీ ద్వారా ప్రజలకి చాలా ఇంపార్టెంట్ విషయం. ఇప్పుడు ఈరోజు హాట్ టాపిక్ ఏంటంటే special category status to Andhra Pradesh state. దీని గురించి రకరకాల మనుషులు, అంటే కేంద్ర స్థాయిలో ఉన్న మంత్రుల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి మన జిల్లా ఎంపీ వరకు కూడా రకరకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేశారు. అసలు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ వచ్చిందా రాలేదా అన్న దాని మీద క్లారిటీ నేను ఇస్తున్నానండి. ఆంధ్రప్రదేశ్కి ఆల్రెడీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చేశారు. ఓన్లీ అమలుపరచడంలోనే ఇప్పుడు డిలే జరుగుతుంది. కాబట్టి ఈ స్టేజ్లో చాలామంది కేంద్రం మెడలు వంచాలి, మనం అందరూ వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయాలి, అది ఇది అని చెప్తున్నారు. ఇదంతా అంటే నిజం తెలియక వాళ్ళు చేస్తున్న, I don't say చేస్తున్న వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్పను, కానీ నిజాలు తెలియక ఇది చేస్తున్నారండి. 2వ తారీఖు మార్చ్ 2014లో క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తూ తీర్మానం చేశారు. అంతకుముందు మన్మోహన్ సింగ్ గారు చేసిన తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. జరిగి అదే సభలో సీనియర్ క్యాబినెట్ మంత్రి హోదాలో ఉన్న మాంటెక్ సింగ్ ఆహ్లువాలియాకి డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్ ఆయనకి దీనికి తదుపరి చర్యలు తీసుకోవడానికి ప్రధానమంత్రి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. సో గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఏం లేదు. అయితే ఇప్పుడు మనకు తెలిసిన వెంకయ్య నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేకపోతే నిన్న మొన్న చూశాను హరిబాబు నాయుడు గారు కూడా అది చట్టంలో ఇంక్లూడ్ చేసి ఉంటే, బిల్లులో పొందుపరిచి ఉంటే ఇబ్బందులు తొలగేవి అన్నారు. నేను వారికి ఒకటే ప్రశ్న, ఇప్పటి వరకు ఉన్న 11 రాష్ట్రాలు ఈ ప్రత్యేక ప్రతిపత్తి ఏదైతే చేస్తున్నాయో వాళ్ళ ఎవరికైనా ఇది బిల్లులో చేర్చారా? చేర్చలేదు. అటువంటిప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చేర్చాలి? నెంబర్ 1. నెంబర్ 2, దీనికి కావాల్సింది ఏంటంటే క్యాబినెట్ డిసిషన్ ఇవ్వాలి. క్యాబినెట్ డిసిషన్ ఇచ్చిన తర్వాత ప్లానింగ్ కమిషన్కి కమ్యూనికేట్ చేయాలి ఇంప్లిమెంటేషన్ గురించి. ఇంత మాత్రం దీనికి రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరచాల్సిన అవసరం కానీ, పార్లమెంట్ అప్రూవల్ కానీ, రాజ్యసభ ఆమోదం కానీ అక్కర్లేదు. కాబట్టే ఆ రోజు అదే రోజున 2వ తారీఖు మార్చి 2014ని ఈ బిల్లులో పొందుపరిచిన అంశాల్లో 2 మోడిఫికేషన్స్, సవరణలు కూడా సూచించారు. అవేంటంటే, ఒకటి నిర్వాసితులైన పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులైన వాళ్ళకి ఏ రకంగా మన రిహాబిలిటేషన్ చేయాలనే దాని మీద, 2 ఎన్టీపీసీ నుంచి ఆ విద్యుత్ ఉత్పత్తి ఎలాగ రెండు రాష్ట్రాలకి ఎలాగ పంపిణీ చేయాలన్న విషయాల మీద కూడా బిల్లులో అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు.